Hi friends, welcome back to our my channel. మనం వచ్చేసి అయితే మన షెడ్లకు అయితే వచ్చేసినాం. షెడ్ మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాం. మనం అయితే ఇంతకుముందు వీడియోలో అయితే కోళ్ళకు వచ్చేసి మనం డీవార్మింగ్ అయితే చేసినాం కదా. డీవార్మింగ్ వల్లనైతే కోళ్ళకు వచ్చేసి మన మళ్ళీ లివర్ కంప్లైంట్స్ ఇట్లా ఉంటాయి. ఎందుకంటే మెడిసిన్ ఎక్కువ తక్కువ అయినా కూడా కోడి అనేది స్ట్రెస్ గురి అవుతుంది. అందుకే వచ్చేసి మనమైతే కోడి యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండడానికి అయితే లివర్ టానిక్ అయితే ఒక టూ డేస్ తర్వాత అయితే లేకపోతే వన్ డే తర్వాత అయినా మనం గ్యాప్ ఇచ్చుకొని అయితే కోళ్ళకు లివర్ టానిక్, అది కూడా బ్రూటానిక్, ఇలా మల్టీ విటమిన్స్ ఉంటాయి. ప్లస్ కోడికి కూడా బలం ఉంటుంది. మనం ఇది వచ్చేసి మంచిగానైతే కలిపేసుకొని అయితే మనం కోళ్ళకి ఇచ్చేసుకున్నాం అనుకో, చెప్పాను కదా ఫ్రెండ్స్, కోళ్ళు మొత్తం యాక్టివ్గా ఎనర్జీ ఉంటాయి. ఇది వచ్చేసి మల్టీ విటమిన్ బలానికి కూడా కోడికి. చూడండి, లివర్ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫ్రెష్ అనేది అవ్వడం జరుగుతుంది. అందుకే ఇది వచ్చేసి మనమైతే సేమ్ ఇదే విధంగానైతే మనం కొన్ని వాటర్ తీసుకొని మనమైతే కొంతవరకు మెడిసిన్ అనేది ఎంత కలుపుకొని అంత కో ఎన్ని కోళ్ళు ఉన్నాయని చూసేసుకొని మనమైతే కలిపేసుకొని అయితే ఈ విధంగానైతే ఫామ్లో పెట్టేసుకొని కోళ్ళని అనేది మూసేసుకోవాలి ఇందులోనే. ప్లస్ మన కోడి కూడా పిల్లలు అనేది చేసింది. మార్నింగ్ చూసినా ఇగో ఇలా చూడండి ఫ్రెండ్స్, పదిహేను పద్దెనిమిది గుడ్లు వేస్తే పదిహేను పిల్లలు చేసింది. కోళ్ళు కూడా ఏ విధంగా పిల్లలు చేయాలనేది కూడా ఫుల్ వీడియో మీకు చేస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching. Bye bye. ఉంటా మరి.